హలో అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi greenery. ఈరోజు వీడియోలో బూడిద యొక్క ఉపయోగాలు ఏంటి, అది మనం ఎలా యూజ్ చేయొచ్చు అనేది ఈరోజు వీడియోలో చూద్దామండి. అయితే బూడిద అన్ని రకాల మొక్కలకి వాడుకోవచ్చు అండి. మ్యాక్సిమం ఫ్లవర్ ప్లాంట్స్కి, ఫ్రూట్ ప్లాంట్స్కి, అలాగే వెజిటేబుల్స్కి కూడా మనం ఇది వాడవచ్చు. కొన్ని మొక్కలు పొటాష్ లోపం వల్ల ఎదుగుదల అనేది సరిగా ఉండదండి. ఎండ ఎక్కువ తగలకపోయినా మొక్క ఎదుగుదల చాలా తగ్గుతుంది. అలాంటి మొక్కలకు కూడా ఈ బూడిద వేయడం వల్ల మొక్క ఎదుగుదల బాగుంటుంది. అలాగే ఫ్రూట్స్, ఫ్లవర్స్ కూడా బాగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే చిక్కుడు, మందారం అలాంటి మొక్కల్లో ఎక్కువగా మిల్లి బగ్స్ వస్తూ ఉంటాయి కదండి, దానికి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇంకొకటి ఇలా నత్తలు కూడా కనిపిస్తూ ఉంటాయి కదండి మన గార్డెన్లో. నత్తలు, జలగలు మన గార్డెన్లో ఉంటే అవి పోవడానికి కూడా ఈ బూడిద అనేది చాలా మంచి ఉపయోగం అండి. బూడిదలో ఎక్కువ ఆల్కలినిటీ ఉంటుందండి. కాబట్టి మనం ఎసిడిక్ సాయిల్లో అయితే మనం చూసుకొని వాడాల్సిన అవసరం పెద్దగా ఉండదు. మామూలుగా కొంచెం వేసుకోవచ్చు మొక్క మొదట్లో. అయితే మన సాయిల్ అనేది ఎసిడిక్ సాయిల్ కాకుండా ఆల్కలిటీ ఎక్కువగా ఉన్న సాయిల్ అయితే మనం ఈ బూడిదని వాడేటప్పుడు చూసుకొని వాడుకోవాల్సి ఉంటుందండి. ట్వెల్వ్ ఇంచ్ పాట్కి మనం టెన్ గ్రామ్స్ వరకు వాడుకోవచ్చు. అంతకన్నా ఎక్కువ అయితే ఇది యూజ్ చేయకుండా ఉండడం మంచిది. మొక్క మొదట్లో వేసుకోవచ్చు, లేదంటే వాటర్లో డైల్యూట్ చేసి కూడా దీన్ని వాడుకోవచ్చు అండి. వాటర్లో ఒక లీటర్ వాటర్కి ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకొని దాన్ని మొక్క మొదట్లో వేయచ్చండి. మనం ఇలా నెలకు ఒకసారి మొక్కలకైతే ఇవ్వచ్చు. అలాగే బూడిదలో కాల్షియం, పొటాషియం ఎక్కువగా ఉంటుందండి. ఇది ఇవ్వడం వల్ల ఫ్లవర్స్, ఫ్రూట్స్ అలాగే వెజిటేబుల్స్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. దీంట్లో నైట్రోజన్ అయితే ఉండదు కాబట్టి ఆకుకూరలకి ఓన్లీ గ్రీన్స్ అంటే ఆకులు వరకే వస్తాయి కదండి, షో ప్లాంట్స్ కానీ ఏవైనా అలాంటి వాటికి అయితే దీనివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. కుండీలో దీన్ని ఎలా వేయాలో చూద్దామండి. ఇది మామిడి మొక్క ఆకులన్నీ చూడండి చివర్లో ఎలా ఎండిపోయి ఉన్నాయో. ఇలా ఎండిపోవడానికి రీజన్ ఏంటంటే పొటాష్ లోపం అండి. పొటాష్ లోపం వల్ల కూడా మామిడి, కొన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్, సీతాఫలం అలాంటి మొక్కలకి ఇలా ఆకు చివర్లు అయితే ఎండిపోతూ ఉంటుందండి. ఇది పెద్ద టబ్ సైజ్ పాట్స్ కాబట్టి నేనైతే కొంచెం వేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా మొక్క మొదట్లో ఒక చోటే కాకుండా ఇలా చుట్టూరు వేయడం వల్ల మొక్కకి ఏదైనా జలగలు, నత్తలు అలాంటివి ఏమన్నా మన గార్డెన్లో ఉన్నా అవి పోతాయి. అందుకని మనం మొక్క చుట్టూరు అలాగే పాట్ కింద కూడా వేసుకోవాలండి. నత్తలు, జలగలు ఉంటే పాట్ కింద బాటల్లో కూడా వేసుకోవాలి. లేదంటే ఇలా మొక్క మొదట్లో వరకు వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ నత్తలు అవేమి లేవు అనుకుంటే సాయిల్ కొంచెం లూజ్ చేసుకొని ఇలా వేసేసి తర్వాత మట్టిని కప్పేసినా కానీ మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నాకు ఫ్రూట్ ప్లాంట్స్ అన్నిటికి కూడా ఇలా ఆకు చివర కొంచెం ఎండి ఎండినాయి అనమాట. అందుకని నేను పొటాషియం లోపం అనేసి ఇదైతే ఇవాళ ఇస్తున్నాను. ఇస్తూ ఒకేసారి యూజ్ అవుతుంది కదా అని అయితే వీడియో చేస్తున్నానండి.
అలాగే పాట్స్ కింద కూడా వేస్తున్నానండి, ఎందుకంటే ఎక్కువ ఇక్కడ నత్తలు అయితే ఎక్కువగా ఉన్నాయి, అందుకని ఇలా నేల మీద అయితే వేసేస్తున్నాను. ఇలా వేయడం వల్ల నత్తలు జలగలు పోతాయి, అందుకోసం నేను కింద నేల మీద కూడా అక్కడక్కడ ఇలా వేసేసుకుంటాను. బాటర్లో అయితే కొంచెం ఎక్కువగానే వేస్తున్నానండి. ఇక మిల్లీ బగ్స్ అండి. మిల్లీ బగ్స్ అయితే అసలు మనం ఏ మందులు కొట్టినా మ్యాక్సిమం పోవు, చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి గార్డెన్లో. దీనికి మనం రూపాయి ఖర్చు లేకుండా ఇలా బూడిద కనుక దొరికితే చాలా ఈజీగా మిల్లీ బగ్స్ని అయితే పోగొట్టచ్చండి. ఫస్ట్ మనం ఏదైతే ఎఫెక్ట్ అయిందో ఆ ఏరియాని అయితే కట్ చేసేయాలండి. ఫస్ట్ ఇట్లాగా కట్ చేసుకోవాలి. మందారం అనే కాదండి, చామంతి మొక్కలు, చిక్కుడు ఇలా ఏ మొక్కలకి ఇలా ఎఫెక్ట్ అయినా ఆ ప్రాంతాన్ని అయితే మనం ఇలా కట్ చేయాలండి. ఫస్ట్ మిల్లీ బగ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇదిగోండి ఇలా ఆకులు అయితే ముడతగా ఉంటాయండి, మనకి ఈజీగా అర్థమవుతుంది. ఈ స్టేజ్లో అయితే చాలా వరకు త్వరగా మొక్క కూడా కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా ఎఫెక్ట్ అయిన ఏరియా అంతా కూడా మనం ఇలా కట్ చేసుకోవాలండి. జాగ్రత్తగా ఇలా ఆకుల పైన చల్లుకుంటే ఆ పెస్ట్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా పేనుబంక లేదా మిల్లీ బగ్స్ ఏదైనా ఎఫెక్ట్ అయిన ఏరియా వరకు మనం ఇలా ప్లాంట్ మొత్తం బూడిద చల్లుకోవడం వల్ల మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇలా బూడిద పైన చల్లిన తర్వాత ఒక టూ డేస్ వరకు ఆకుల మీద వాటర్ అయితే పట్టకూడదండి. మొక్క మొదట్లో అయితే పోయొచ్చు. అయితే ఒక్కసారికి వెంటనే రిజల్ట్ రాదండి. మనం వారానికి ఒకసారి అలా ఒక త్రీ టైమ్స్ చేస్తే రిజల్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే ఈ మిల్లీ బగ్స్ అనేది మొక్క అడుగు భాగంలో కూడా గుడ్లు పెట్టుంటాయి కాబట్టి మళ్ళీ అవి తిరిగి రాకుండా ఒక టూ త్రీ టైమ్స్ చేస్తే రిజల్ట్ అయితే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.